హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అంటే యాభై సంవత్సరాలు నిండిన వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరైతే కొత్తగా పెన్షన్స్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త. సో వెంటనే కూడా అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు అప్లికేషన్ అనేది వచ్చేసింది. ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా అయితే చెప్తానండి. యాభై యాభై ఏళ్ళు నిండిన వారి పెన్షన్కే కాదండి, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, చేనేత కార్మికులకు, కల్లుగీత కార్మికులకు, చర్మ చర్మ కళాకారులకు, సో ఎన్ని పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఎంతమందికి అయితే కొత్త pension అనేది అప్లై చేసుకోవాలో వారందరికీ కూడా అప్లై చేసుకోవడానికి మనకు అప్లికేషన్ అనేది రావడం జరిగింది. ఈ వీడియోలో అప్లికేషన్ అనేది మనం ఎలా ఫిల్ చేయాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా చెప్తానండి. అలాగే కొంతమందికి pension అనేది రద్దు చేస్తున్నారండి. చాలా మంది pension గురించి అయితే అడిగారు, వారి కోసం అన్నమాట ఇది. కొంతమంది పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు, వారికైతే pension అనేది రాదండి. ఎందుకు రాదో ఏంటనేది దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా తెలుసుకుందాము. సో that ఎవరు కూడా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు కావచ్చు, పెన్షన్దారులు కావచ్చు, అందరూ కూడా ఈ వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి. ఓకేనండి. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, ఆస్తి నిలవకపోవడం, సంతానం కలగకపోవడం, ఇట్లాంటి కుటుంబ సమస్యలు ఎన్ని ఉన్నా కూడా మీకు కేవలం తొమ్మిది రోజుల్లోనే గురూజీ గారు పరిష్కారం అయితే చేస్తారండి. మీరు డైరెక్ట్గా గురూజీ గారికి ఫోన్ చేసి కూడా మీ సమస్యలన్నీ కూడా చెప్పుకోవచ్చు. గురూజీ గారి నంబర్ వచ్చేసి seven zero seven five nine zero nine zero three two ఈ నంబర్కి కాల్ చేయండి. కేవలం వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే వాట్సాప్ ఉంటేనే కాదండి మీ ఫోటో, పేర్లు ఏదైనా కూడా పెట్టడానికి యూజ్ అవుతుంది. సో వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే ఫోన్ అయితే చేయండి, అంతేకాని టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. ప్రతి ఒక్కరూ కూడా టైం పాస్కి అయితే కాల్ చేస్తున్నారు. సో గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో పెన్షన్దారులందరూ కూడా, ఇందాక నేను చెప్పాను కదండి, యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు, కళ్ళుగీత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, సో ఎంతమంది అయితే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా పెన్షన్స్కి అయితే అప్లై అనేది చేసుకోవచ్చండి. అప్లై చేసుకోవడానికి మనకైతే అప్లికేషన్ అనేది వచ్చేసింది. సో ఈ అప్లికేషన్లో మనం ఎలా ఫిల్ చేయాలి, ఏ విధంగా ఫిల్ చేయాలి అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తానండి. అలాగే ఈ అప్లికేషన్ అనేది మనకు ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాలి అని చూసుకున్నట్లయితే ఈ అప్లికేషన్ అనేది మనకు నెట్ సెంటర్లో అయితే దొరుకుతుందండి. నెట్ సెంటర్లో తీసుకొని మనం ఫిల్ చేసి సచివాలయం దగ్గరలో అయితే ఇచ్చేస్తే సరిపోతుంది.
బట్ మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే వార్డు సేవకు, గ్రామ సేవకు వీళ్ళైతే వస్తారు. ఈ లోపలే మనకు అప్లికేషన్ అనేది రిలీజ్ చేశారు. ముందుగా ఈ అప్లికేషన్ అనేది మనం ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందామండి. మనకు ఈ కొత్త ప్రభుత్వం వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది మన పెన్షన్లకి అయితే పేరు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ నేను స్క్రీన్ మీద అయితే చూపిస్తానండి, మీరు ఎలా అప్లై చేసుకోవాలో ఏంటనేది ఇప్పుడు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను చూడండి. ముందుగా అయితే మీరు ఇంగ్లీష్లోనే ఫిల్ చేయాలండి. రైట్ సైడ్ వచ్చేసి మీ ఫోటో అనేది అంటించుకోవాలి. ఫోటో అనేది అంటించుకోవాలండి. దీన్ని మీరు ఇంగ్లీష్లోనే ఫిలప్ అయితే చేయాలండి. ఫస్ట్ అయితే మీరు అప్లై చేసుకునే తేదీ అనేది వేసుకోవాలండి. తేదీ వేసుకున్న తర్వాత కింద వచ్చేసి ఫస్ట్గా మీరు ఆధార్ కార్డు నంబర్ అనేది ఉండదు చూడండి, లెఫ్ట్ సైడ్లో ఆ ఆధార్ కార్డు నంబర్ అనేది రాసుకోవాలి. సో తర్వాత వచ్చేసి మీ పేరు మీ ఆధార్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇంగ్లీష్లో మీ పేరు అనేది రాసుకోవాలండి. తర్వాత దాని కింద వచ్చేసి మీకు తండ్రి ఉంటే తండ్రి, లేదనుకుంటే మ్యారేజ్ అయ్యి ఉంటే భర్త పేరు అనేది, వికలాంగులు కావచ్చు. సో అన్నిటికీ సంబంధించి అన్నమాట ఈ అప్లికేషన్ అనేది. సో వారి పేరైతే రాసుకోవాలి. మీరు స్త్రీల పురుషుల లింగం అని ఉండదు కదండి, అక్కడ వచ్చేసి మీరు స్త్రీలైతే స్త్రీలు, లేకుంటే పురుషులైతే పురుషులు, ఆ విధంగా అయితే రాసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డు ప్రకారము మీ వయసు, మీ ఆధార్ కార్డులో మీ వయసు ఎంత ఉండదో దాన్ని చూసుకొని జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలండి. తర్వాత మీరు కులము, మీ కులం ఏంటి? సో మనకు అనేక రకాల కులాలు అయి ఉంటాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ. సో దీంట్లో మీ కులం ఏదనేది అక్కడైతే పెట్టుకోండి. తర్వాత మీకు మతం, మీది ఏ మతం అనేది అక్కడైతే ఫిల్ చేయండి. నెక్స్ట్ మీరు ఎంతవరకు చదువుకో ఉండారు, మీ విద్యా అర్హత ఏంటి అని అయితే అడుగుతూ ఉన్నారండి. దాన్ని కూడా ఇంగ్లీష్లోనే మీరైతే ఫిల్ చేసుకోవాలండి. అక్కడైతే ఫిల్ చేయండి. తర్వాత మీ వైవాహిక పరిస్థితి అంటే మీకు మ్యారేజ్ అయ్యి ఉందా, భర్త చనిపోయి ఉండాడా, లేకుంటే మీరు ఒంటరి మహిళలా, మీరు విధవలా, సో దానికి సంబంధించి ఇక్కడైతే వేయండి. సో ఇక్కడైతే టిక్ చేయండి చేయండి. వికలాంగులకు మనం కింద అయితే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఏదైనా కూడా కింద అయితే మనం ఫిల్ చేయాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ఉన్న వాళ్ళైతే మాత్రం ఇక్కడ టిక్ అనేది కొట్టుకోండి పైన. సో నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబరు, మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటే ఇంకా మంచిదండి. మీ దగ్గర ఏదైనా మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ రాయండి. తర్వాత మీరు పర్మనెంట్గా ఏ అడ్రస్లో ఉన్నారో ఆ అడ్రస్లోనే రాయండి. ఎందుకంటే ఒక అడ్రస్ పేరు ఇక్కడ ఇచ్చి మీరు పోయి ఏరే అడ్రస్లో ఉంటే మీకైతే రాదండి. మీరు ఏ అడ్రస్లో ఉండారో దాన్ని మాత్రమే రాయండి. మీకు ఏ అడ్రస్లో, ఏ మండలంలో, ఏ జిల్లాలో ఉండి ఎక్కడైతే మీకు పెన్షన్ అనేది రావాలో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. మీరు ప్రజెంట్ ఒక జిల్లాలో ఉండి తర్వాత ఇంకా మీరు జాబ్ చేయడానికి అని చెప్పేసి వేరే జిల్లాలో ఉంటే మీకు పెన్షన్ అయితే రాదండి. తర్వాత మీ డోర్ నెంబర్ అనేది అక్కడ మెన్షన్ చేయండి, మీ డోర్ నెంబరు. తర్వాత మీ జిల్లా, అలాగే మీ సచివాలయం కేంద్రం పేరు అనేది అక్కడ రాయండి. ప్రతి సచివాలయానికి వారి వారికి పేర్లు అనేది ఉంటుంది, అవి చాలా మందికి తెలియదండి. ఆ పేర్లు అయితే అక్కడ రాసుకోండి. తర్వాత ప్రస్తుతం మీ అడ్రస్ అనేది ఉంటుందండి, మీ అడ్రస్ అనేది అక్కడ రాయండి. ప్రస్తుతం అడ్రస్సు దాన్ని కూడా రాయమంటున్నారు. సో మీ పర్మనెంట్ అడ్రస్ అన్నీ కూడా ఒకటే ఉంటే మంచిదేనండి, అంతేకాని వేరువేరుగా ఉంటేనే కష్టం అవుతుంది. ఎందుకంటే వాలంటీర్లు కావచ్చు, సో ఎవరైనా కూడా మీ దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేయడానికి బాగుండదు కాబట్టి సో అలా అయితే రాసుకోండి. తర్వాత మళ్ళీ కూడా మీ జిల్లా అయితే అడుగుతున్నారు, దానికి సంబంధించి కూడా మీ జిల్లా ఇవ్వండి. మళ్ళీ కూడా దీనికి సంబంధించి మీ సచివాలయం పేరు అనేది అడుగుతున్నారు, రాయండి. తర్వాత మీది ఏ వీధి, రైట్ సైడ్కి వచ్చేస్తే మీది ఏ వీధి ఏ ఏరియా అని అడుగుతున్నారు, మీ వీధి ఏరియా రాసుకోండి. నెక్స్ట్ దాని కింద మీ మండలం, మీ మండలం ఏదో రాసుకోండి, మీ పిన్ కోడ్. సో దానికి దీనికి రెండింటికి సంబంధించి మనకు కింద పైన అడ్రస్లు అయితే అడిగేశారు, అవన్నీ రాసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక డాష్ అనేది ఇచ్చుండారు. అక్కడ మీరు సో వికలాంగుల పెన్షనా, వితంతువులా, లేకుంటే ఒంటరి మహిళల, సో మొత్తం కూడా ట్రాన్స్జెండర్సా, గీతా కార్మికుల, అలాగే చర్మకారుల, సో చాలా రకాలుగా ఇచ్చున్నారు. ఎంతమంది పెన్షన్లు అయితే ఉంటే సో దాని అనేది మీరు అక్కడ మెన్షన్ అనేది చెయ్యండి. సో సో కింద వచ్చేసి మీరు వికలాంగుల పెన్షన్కి అయితే అప్లై చేస్తున్నట్లయితే సదరన్ సర్టిఫికేట్కి సంబంధించి ఐడి అనేది ఉంటుంది, ఆ ఐడి అనేది అక్కడ మార్క్ అయితే చేయండి. తర్వాత వాలంటరీ కస్టమర్ ఐడి అయితే ఇవ్వండి, మీకు వాలంటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళదైతే ఇవ్వండి. సో ఇప్పుడు కూడా వాళ్ళే వస్తారన్నమాట, అయితే మనకు పేర్లు మాత్రం మారుతాయి అన్నమాట, అంతే. సో నెక్స్ట్ వచ్చేసి వాలంటీర్ల పేరు, వాలంటీర్ల ఫోన్ నెంబర్. ఒకవేళ దాన్ని ఫిల్ చేయకపోయినా నో ప్రాబ్లం అండి, వాలంటీర్ల గురించి ఫిల్ చేయకపోయినా వదిలేయచ్చు. తర్వాత దరఖాస్తుదారుని ఉపకులం, మీ కులం ఏంటనేది మళ్ళీ కూడా అడుగుతున్నారు, మళ్ళీ ఒకసారి అయితే చేసుకోండి, అవసరం లేదండి. తర్వాత కింద వచ్చేసి పంచాయతీ పేరు, మీ పంచాయతీ పేరు అయితే రాసుకోండి. తర్వాత income certificate number, income certificate అనేది కంపల్సరీ అండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా, ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అండి. ఆ రెండింటికి సంబంధించి నంబర్లు అయితే అడుగుతున్నారు. ఒకవేళ వాటికి ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకు కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటిని ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఎలా అప్లై చేసుకోలేని దాని గురించి కూడా నేనైతే చెప్తాను. తర్వాత మీ కుటుంబంలోని ఇతర వ్యక్తులకు ఎవరైనా ఇతర పెన్షన్లకు తీసుకుంటున్నారా, మీ కుటుంబంలో అంటే మీ రేషన్ కార్డులో ఇంకెవరైనా pension అనేది తీసుకుంటున్నారా లేదనేసి అవును అయితే ఎస్ అని టిక్ చేయండి, నో అయితే నో అని టిక్ చేయండి. తర్వాత కింద వచ్చేసి మనకు ఒక డాష్ ఇచ్చేసి మీ ఆధార్ కార్డులో ఎప్పుడైనా పేర్లు, మార్పులు, వయసులు ఏదైనా సరే ఎప్పుడైనా మార్చారా, అప్డేట్ అనేది చేశారా లేదో అదైతే తెలుసుకోండి. తెలుసుకొని అక్కడ ఎన్నిసార్లు చేశారో కూడా అక్కడ మెన్షన్ చేయండి, ఓకేనండి. తర్వాత మీకు ఈ ఫారంకి ఎలాంటివి ఏమేమి జతపరచాలి అని చూసుకున్నట్లయితే Aadhaar xerox, caste certificate xerox, rice card xerox అంటే రేషన్ కార్డు జెరాక్సు, అలాగే మీ pension అనేది వితంతు పెన్షనా, వికలాంగుల పెన్షనా, లేకుంటే ఒంటరి మహిళల, యాభై సంవత్సరాల వాళ్ళ, సో మీది ఎలాంటి పెన్షనో దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది అక్కడ పెట్టాలన్నమాట. మీ ఆధార్ అనేది అప్డేట్ అనేది చేపించుకోవాలండి. సో దానికి సంబంధించి హిస్టరీ జెరాక్స్ అనేది కావాలి, ఇన్కమ్ సర్టిఫికేటు జెరాక్స్ కూడా కావాలి. మీకు గడిచిపోయిన ఆరు నెలలకు సంబంధించి కరెంటు బిల్ అనేది కావాలండి. ఈ సో ఈ కరెంటు బిల్లులో మీకు మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఖాళీ ఉండాలండి. సో ఇట్లాంటి కరెంటు బిల్లులు మీకు ఆరు సంవత్సరాలకు సంబంధించి జెరాక్స్లన్నీ తీసి దీనికైతే ఈ ఫారంకి అయితే మీరు కుట్టి దాన్ని తీసుకెళ్ళి సచివాలయంలో ఇస్తే ఇవన్నీ తీసుకెళ్ళి ఇవన్నీ తీసుకెళ్ళి ఆ ఫారం అనేది మీకు నెట్ సెంటర్లో కావచ్చు, అలాగే నెట్ సెంటర్లో దొరుకుతుందండి. ఈ ఫారం అనేది మీకు నెట్ సెంటర్లో దొరుకుతుంది. ఆ ఫారంకి ఇక్కడ నేను ఏమేమి చెప్పానో అవన్నీ కూడా పిన్ చేసుకొని అవన్నీ కూడా పిన్ చేసి తీసుకెళ్ళి మీ సంతకం కూడా చేసి సో దీన్ని తీసుకెళ్ళి సచివాలయంలో అయితే ఇచ్చేసేయండి. అప్పుడు మీకు వెంటనే pension అనేది వస్తుంది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఎలాంటి తప్పులు ఏమీ లేకుండా ఉంటే మీరు అప్లై చేసిన వన్ మంత్ కల్లా కూడా మీకు pension అనేది వస్తుందండి. దీంట్లో మీకు ఎలాంటి తప్పులు ఉన్నా కూడా మీకైతే pension అనేది రాదు. ఓకేనా? నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. అయితే దీన్ని ఎప్పుడు ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే మనకు పది రోజుల్లో దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారండి. అప్పుడు నేను వీడియో అయితే చేస్తాను, వెంటనే తీసుకెళ్ళి మీరైతే ఇవ్వచ్చు. ఈ లోపల దీనికి సంబంధించి ఏమేమి ఉండాలో ఏమేమి కావాలో అన్నీ కూడా మీరైతే మీరు దీనికి జతపరిచి పెట్టుకోండి. అప్పుడైతే మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు. అలాగే నేను పెన్షన్లు రద్దు చేస్తారు అని చెప్పాను కదండి. ఎవరు పెన్షన్లు రద్దు చేస్తారు అని చూసుకున్నట్లయితే ఐదారు నెలల కిందట ఎవరైతే పెన్షన్కి అప్లై చేసి ఇంతవరకు ఎవరికి రాలేదో వారికి ఎవరికి కూడా pension అనేది రాదండి. మీకు అప్లోడ్ అనేది అప్పుడు వచ్చినా సరే ఇప్పుడైతే రాదు. ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. అప్పట్లో మనకు వైఎస్ఆర్ పెన్షన్లు, ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చేంజ్ అయిపోయాయి. కాబట్టి అప్పుడు అప్లోడ్ అని వచ్చినా కూడా ఇప్పుడైతే మీకు రావండి. మీ పెన్షన్లు అయితే రద్దు చేశారు. బట్ ఇప్పుడు మీరందరూ కూడా కొత్తగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనండి. చూసారు కదా, వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి, అలాగే ఈ వీడియో పట్ల మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనండి. ఇంకా పది రోజుల్లోనే మనకి ఈ సైట్ అనేది ఓపెన్ చేస్తారు, మీరైతే వెళ్ళి అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకేనండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.